Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. TSPSC హాస్టల్ వార్డెన్కి సంబంధించి జోన్ 2 బాసర జోన్లో ఫైనల్ కట్ ఆఫ్ అనేది కేటగిరీ వారీగా ఎంత ఉంది అనేటటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మిగతా జోన్లకు సంబంధించి కూడా నేను ఫైనల్ కట్ ఆఫ్ వీడియో అనేది చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, డిఎస్సి తర్వాత హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించినటువంటి పోస్టులను భర్తీ చేస్తే గనక ఖచ్చితంగా ఇప్పుడు చెప్తున్నటువంటి కట్ ఆఫ్ అనేది ఇంకా కూడా తగ్గేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో డిఎస్సి తర్వాత, జేఎల్ డిఎస్సి తర్వాత భర్తీ చేయాలని ప్రతి ఒక్కరు టీఎస్పీఎస్సికి రిక్వెస్ట్ అయితే పెట్టండి. ఇక చూసినట్లయితే మనకు బాసర జోన్లో 73 పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో ఈ యొక్క పోస్టులను ఆధారంగా చేసుకొని మనకు హారిజంటల్ రిజర్వేషన్ ప్రకారంగా విత్ జిఆర్ఎల్లో ఉన్నటువంటి ర్యాంకుల ఆధారంగా మరి ఎంత కట్ ఆఫ్ అయితే ఉండబోతుంది చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ OC general, OC women and OC men, OC women మూడు రకాలైనటువంటి కేటగిరీస్ అనేవి ఎస్డబ్ల్యూఓలో ఉంటాయి, మీకు అందరికీ తెలుసు. ఇక ఓసీ జనరల్లో 16 పోస్టులు, ఓసీ మెన్ 11 పోస్టులు, ఓసీ ఉమెన్ 5 పోస్టులు ఉండడం జరిగింది. వీటికి సంబంధించినటువంటి cut off OC general 198 దగ్గర కట్ ఆఫ్ కావడం జరిగింది. ఓసీ మెన్కి సంబంధించి 194.15 దగ్గర కట్ ఆఫ్ కావడం జరిగింది. అలాగే ఓసీ ఉమెన్కి వచ్చేసి 186.07 దగ్గర కట్ ఆఫ్ అనేది కావడం జరిగింది. అలాగే ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించి చూసినట్లయితే ఈడబ్ల్యూఎస్ జనరల్లో 2 పోస్టులు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ మెన్కి 2 పోస్టులు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ ఉమెన్కి ఎలాంటి పోస్టులు ఇక్కడ లేవు. వీటికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ చూసినట్లయితే ఈడబ్ల్యూఎస్ జనరల్కి సంబంధించి 189.81 దగ్గర కట్ ఆఫ్ కావడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ మెన్కి సంబంధించి 185.31 దగ్గర కట్ ఆఫ్ అనేది కావడం అయితే జరిగింది అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే బీసీఏ కేటగిరీ ఒకసారి చూద్దామండి. బీసీఏ జనరల్లో 3 పోస్టులు, బీసీఏ మెన్కి ఒక పోస్టు, బీసీఏ ఉమెన్కి ఒక పోస్టు ఉండడం జరిగింది. వీటికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ చూసినట్లయితే 187.86 అనేది బీసీఏ జనరల్ దగ్గర కట్ ఆఫ్ కావడం జరిగింది. అలాగే బీసీఏ మెన్నుకు వచ్చేసి 183.68, అలాగే బీసీఏ ఉమెన్కి వచ్చేసి 180.44 దగ్గర కట్ ఆఫ్ అనేది కావడం జరిగింది. అలాగే BCB category, BCB general and BCB men, BCB ఉమెన్కి ఇలా ఇక్కడ ఎలాంటి పోస్టులు లేవండి. సో బీసీబీ జనరల్లో 3 పోస్టులు ఉన్నాయి, బీసీబీ మెన్కు 2 పోస్టులు ఉన్నాయి. బీసీబీ జనరల్లో 193.
193.3 దగ్గర కట్ ఆఫ్ కావడం జరిగింది. బీసీబీ మెన్నుకు వచ్చేసి 190.95 దగ్గర కట్ ఆఫ్ అనేది కావడం అయితే జరిగిందనమాట. అలాగే బీసీసీ కేటగిరీ చూసినట్లయితే బీసీసీలో మరి జనరల్ కేటగిరీలో చూసినట్లయితే ఎలాంటి పోస్టులు లేవు. బీసీసీ మెన్కు ఒక పోస్ట్ ఉంది, బీసీసీ ఉమెన్కి ఎలాంటి పోస్టులు లేవు. ఇక్కడ ఉన్నటువంటి ఒక పోస్ట్కి మరి 166.993 దగ్గర కట్ ఆఫ్ అనేది కావడం జరిగింది. అలాగే బీసీడి కేటగిరీ జనరల్లో ఒక పోస్టు, మెన్కి ఒక పోస్టు, ఉమెన్కి 0 పోస్టులు ఉండడం జరిగింది. సో వీటికి సంబంధించి 189.85 అనేది జనరల్లో, మెన్కి సంబంధించి 189.80 దగ్గర కట్ ఆఫ్ కావడం జరిగింది. అలాగే బీసీఈ కేటగిరీలో ఓన్లీ మెన్కి ఒకే ఒక పోస్ట్ ఉంది, దానికి సంబంధించి 186.74 దగ్గర కట్ ఆఫ్ అనేది కావడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే ఎస్సీ కేటగిరీ అండి. ఎస్సీ కేటగిరీలో చూసినట్లయితే మనకు ఎస్సీ జనరల్లో 5 పోస్టులు ఉన్నాయి, ఎస్సీ మెన్కి 3 పోస్టులు ఉన్నాయి, ఎస్సీ ఉమెన్కి 3 పోస్టులు ఉండడం జరిగింది. ఇక్కడ కట్ ఆఫ్ గమనించినట్లయితే ఎస్సీ జనరల్లో 191.28 దగ్గర కట్ ఆఫ్ కావడం జరిగింది. అలాగే ఎస్సీ మెన్కి సంబంధించి 184.54 దగ్గర కట్ ఆఫ్ కావడం జరిగింది. అలాగే ఎస్సీ ఉమెన్కి సంబంధించి 179.39 దగ్గర కట్ ఆఫ్ అనేది కావడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే ఎస్టీ కేటగిరీ. ఎస్టీ కేటగిరీ జనరల్లో 3 పోస్టులు, మెన్కి 2 పోస్టులు, ఉమెన్కి ఒక పోస్ట్ ఉంది. సో 184.693 దగ్గర జనరల్, 178.660 దగ్గర మెన్కి కట్ ఆఫ్ కావడం జరిగింది. అలాగే ఎస్టీ ఉమెన్కి 188.37 188.75 దగ్గర కట్ ఆఫ్ అయితే కావడం జరిగింది. ఇది జోన్ 2కి సంబంధించినటువంటి మరి ఎస్డబ్ల్యూఓ ఫైనల్ కట్ ఆఫ్ అండి. సో ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. మరి జేఎల్ కానీ, డిఏఓ కానీ, డిఎస్సి కానీ వీటి తర్వాత ఎస్డబ్ల్యూఓ భర్తీ చేస్తే మాత్రం కట్ ఆఫ్ తగ్గుతుంది.